మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి అందించే తాగునీటిని పూర్తి స్థాయిలో క్లోరినేషన్ చేసిన తర్వాత మాత్రమే ఇంటింటికి అందిస్తున్నామని ఆర్డబ్ల్యూఎస్ ఏఈ విజయకృష్ణ తెలియజేశారు. ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండల కేంద్రంలో ఆయన మాట్లాడారు. ప్రతి వాటర్ ట్యాంక్ వద్ద క్లోరినేషన్ పరీక్ష నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఈ క్లోరోస్కోప్ తోటి మనం నీళ్లు పరీక్ష చేస్తాం. ఆ గ్రామంలో ఉన్న వాటర్ ట్యాంక్ నుంచి మొదటి పాయింట్, మధ్య పాయింట్, చివరి పాయింట్ అని మూడు పాయింట్ల దగ్గర మనం పరీక్ష చేస్తాం. మొదటి పాయింట్ దగ్గర పరీక్ష చేసినప్పుడు ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ సున్నా పీపీఎం రావాలి. మధ్య పాయింట్ దగ్గర చూసినప్పుడు సున్నా పాయింట్ ఐదు పీపీఎం నుంచి ఒకటి పాయింట్ సున్నా పీపీఎం రావాలి. చివరి పాయింట్ దగ్గర మనం రెసిడ్యూల్ క్లోరిన్ టెస్ట్ చేసినప్పుడు సున్నా పాయింట్ రెండు నుంచి సున్నా పాయింట్ ఐదు మధ్యలో రావాలి. అట్లా కనుక వస్తే ఆ గ్రామంలో ఉన్న వాటర్ ట్యాంకు కెపాసిటీని బట్టి మనం చేసిన క్లోరినేషన్ పద్ధతి ఖచ్చితంగా మంచిగా వచ్చిందని మనం నిర్ధారణ చేసుకోవచ్చు.
Thank you.
అది సార్ క్లోరినేషన్ పద్ధతి.
దీనివల్ల ఆ పాయింట్స్ ఉన్నారు చెప్పారు సార్, పీపీఎం పర్సంటేజ్ వచ్చే అనర్థాలు ఏంటి అన్న దాన్ని పెరుగుతే.
మనం వాటర్ ట్యాంకులో సహజంగా పదివేల లీటర్ల కెపాసిటీ కలిగిన ట్యాంకులో నలభై గ్రాముల బ్లీచింగ్ తోటి క్లోరినేషన్ చేస్తాం. అక్కడక్కడ పంప్ ఆపరేటర్లు వాళ్ళకి తెలియకుండా నలభై గ్రాములు కలపాల్సింది నాలుగు వందల గ్రాములు, హాఫ్ కేజీ కలపడం కలిపినప్పుడు ఆ నీళ్ళల్లో కావాల్సిన దానికంటే ఎక్కువ క్లోరిన్ ఫామ్ అవుతుంది. అట్లా ఎక్కువ క్లోరిన్ నీళ్ళల్లో కలిసి ఉంటే ఆ నీళ్లు ప్రజలు తాగినప్పుడు వాళ్ళకి వాంతులు, విరోచనాలు కావడం, కడుపులో ఉన్న పేగులు డ్యామేజ్ కావడం జరుగుతుంది. ఈ అనర్థాల నుంచి ప్రజలు బయటికి రావాలంటే అక్కడున్న పంచాయతీ సెక్రటరీస్ ఆ ట్యాంక్ కెపాసిటీని బట్టి వాళ్ళు క్లోరినేషన్ చేపిస్తూ ఉంటారు.
Thank you.